క్షయమాసం ఎలా గుర్తించాలి ధర్మ సందేహాల్లో చెప్పని అడిగారు. రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది కీలక నామ సంవత్సరంలో క్షయమాసం పూర్వపద్ధతి పంచాంగాల రీత్యా వస్తోంది అనే అంశం మీద చాలామంది ఈ మధ్యకాలంలో మనకి అనుకోకుండా ఈ ముహూర్త చింతామణి, మన ముహూర్త బాలశిక్ష అని చెప్పి ఒక కాన్సెప్ట్ చేస్తున్నాం ఇందులో టీవీలో. ఆ ముహూర్త బాలశిక్ష కాన్సెప్ట్కి సంబంధించి అనుబంధంగా దాంట్లో ఇది కూడా వచ్చేసింది ఇప్పుడు వరుస క్రమంలో. ఆ వాక్యాలని దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా అడగడం జరిగింది. ఈ నేపథ్యంలో అందరూ చాలా మటుకు మనం వివరం చెప్పుకొచ్చాం. అయితే ఏంటంటే అందరూ కావాలని ప్రత్యేకం మళ్ళీ దాని మీద కొంచెం సవిస్తరంగా అనేటువంటి మాటను దాన్ని వాడి అడిగారు. సవిస్తరంగా అనే మాటకి అర్థం నాకు తెలియదు, ఎందుకంటే ఇంకా సవిస్తరం ఏమిటి అని అనిపించింది. సరే, ఇక్కడ సందర్భం ఏంటంటే మన యొక్క పంచాంగాల్లో దృక్పంచాంగం, పూర్వపద్ధతి అని రెండు రకాలు ఉన్నాయి. సరే, ఇందులో దృక్పద్ధతిలో వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో రాల వాళ్ళకి క్షయమాసం, వాళ్ళందరూ ఒకే ప్యాటర్న్ వెళ్ళిపోతున్నారు. ఇక్కడ పూర్వపద్ధతి అనే పంచాంగాలు ఏవైతే ఉన్నాయో అవి సూర్య సిద్ధాంతం యొక్క పూర్తిగా సూర్య సిద్ధాంతాన్ని పెట్టి గణితం చేసుకుంటూ వెళ్తే వచ్చేటువంటి తిథివార నక్షత్రాలకు దగ్గర దగ్గరగా ఉండేందుకు వీలుగా తయారు చేయబడినటువంటి కరణ గ్రంథాల ద్వారా ఈ పంచాంగాలను తయారు చేస్తున్నారు. దీంట్లో కరణ గ్రంథాల ద్వారా చేసేటప్పుడు ఏదో ఒక విఘడియ అంటే చాలా తక్కువ స్థాయి భేదం అన్నమాట సూర్య సిద్ధాంతానికి దీనికి వస్తూ గణితాలు సరిపోతున్నాయి కాబట్టి దీన్ని అందరూ కూడా కరణ గ్రంథాలని పాటిస్తూ ముందుకు వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో గణకానందం అనేటువంటి గ్రంథం, ఇది కరణ గ్రంథం అని కూడా అనకూడదు దీన్ని. ఆ తర్వాత సిద్ధాంత నరకంఠీరం ఇవన్నీ కూడా మన ప్రాంతాల్లో ఎక్కువగా వాడకంలో ఉన్నాయి. అందరికీ కూడా మనకి రాబోయే కీలక సంవత్సరంలో క్షయమాసం నిర్ధారింపబడింది గణితానుగతంగా, గణితం ప్రకారంగా. ఈ మధ్యకాలంలోనే ఆంధ్ర పంచాంగర్తలందరూ కూడా ఒక జూమ్ మీటింగ్ పెట్టుకుని సూర్య సిద్ధాంతం ప్రకారంగా ఎంత వస్తుంది, మరి నరకంఠీరవం ప్రకారం ఎంత వస్తుంది, గణకానందం ప్రకారం ఎంత వస్తుంది అనే విషయాల్ని నిర్ధారణ చేసుకుని నిర్ణయం చేసుకొచ్చారు. తంగిరాల వెంకటకృష్ణ ప్రసాద్ గారు, టీటీడీ ఆస్థాన సిద్ధాంతి గారు దాని మొత్తాన్ని కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చేసుకుని వచ్చారు. తెలంగాణ పండితులందరూ కూడా ఆల్రెడీ ఒక నిర్ణయంలో వాళ్ళు పూర్తిగా నిర్ణయం చేసుకొచ్చారు క్షయమాసం వస్తుందని. క్షయమాసాన్ని ఎట్లా గుర్తిస్తారు అంటే, ఇక్కడ మీకు నిన్నటి రోజు మొన్నటి రోజు ఒక చిన్న వీడియో కూడా చేసాం. ఇంకా దాన్ని ఇంకా సవిస్తరంగా అంటూ అందరూ ప్రశ్నలు వేశారు. ఇంకా సవిస్తరంగా అనేది జనరల్గా ఉండదు. ధర్మ సందేహాల్లోనే క్షయమాసం వివరాలు మనం మాట్లాడుకున్నాం. ఈ ముహూర్త బాల శిక్షలో ఇంకా వివరంగా మాట్లాడుకున్నాం కాబట్టి సరే దాని మీద చెప్తున్నాను.
ఒక సిద్ధాంత గ్రంథం ఏది తీసుకున్నా సరే అందులో ఒక చాంద్రమాన మాసంలో సూర్య సంక్రమణం జరగలేదు అంటే అది అధిక మాసం కింద లెక్క. ఇది ప్రతి రెండున్నర సంవత్సరాలకు ఒకసారి వస్తూ ఉంటుందని ఒక నిర్ణయం తీసుకొచ్చారు. ముప్పై మాసాల నుంచి ముప్పై మూడు మాసాలు, ముప్పై నాలుగు మాసాల వ్యవధి మధ్యలో ఎక్కడో చోట వస్తూ ఉంటుంది. ఒకే చాంద్రమానంలో ఒకే చాంద్రమాన మాసంలో రెండు సూర్య సంక్రమణాలు కనుక జరిగితే అది క్షయమాసం కింద లెక్కలో తీసుకోవాలి అనేటువంటి సందర్భాన్ని తీసుకొచ్చారు. అయితే ఈ ప్రాంతీయంగా ఈ తిథులు దేశాంతర సంస్కరణ ప్రకారంగా ఒకవేళ మారే అవకాశం వచ్చినప్పుడు అక్కడ ఈ సంక్రమణం తిథి బ్యాలెన్స్డ్గా అందుకోకపోతే క్షయమాసం రాకపోవచ్చు కాబట్టి అనేటువంటి సంస్కారాలని దృష్టిలో పెట్టుకుని మనం ముందుకు వెళ్ళాల్సి వస్తుందని ఒక చిన్న వ్యాఖ్యని ఉదాని లేపుకొచ్చారు. ఏమండి, మరి అధిక మాసానికి కూడా వర్తించదు అట్లాగా? అధిక మాసం సూర్య సంక్రమణం ఈ చంద్రుడు పాడ్యమికి ముందు జస్ట్ ఒక రెండు మూడు విఘడియలకి ముందు అయిపోయి శుద్ధ పాడ్యమి ప్రారంభానికి, అమావాస్యకి జస్ట్ ఒక నాలుగైదు విఘడియల తర్వాత సంక్రమణ జరిగి మాసం రాలేదు కాబట్టి ఈ మాసంలో చా సంక్రమణ జరగలేదు కాబట్టి అధిక మాసం రాస్తాం అనేటువంటి నిర్ధారణ ఏదైతే చేస్తామో అది దేశాంతర సంస్కారంలో మారదా? అది కూడా మారాలిగా. కాబట్టి ఇక్కడ దేశాంతర సంస్కారంతో ప్రాంతాల్లో మార్పులు వస్తే దాని ప్రకారంగా వచ్చేటువంటి మార్పులు మనం తీసుకున్న క్షయమాసంలో అన్ని ప్రాంతాలకి రాదు కాబట్టి అని తీసుకోవచ్చు, తీసుకోకూడదు అనేటువంటి అంశాన్ని అంత బలమైనటువంటి వాక్యంగా అనుకోకూడదు అనేటువంటిది నాకు అనిపిస్తుంది. అంటే నాకు అనిపించింది కదా అని చెప్పేసి ఇదంతా శాస్త్రం అనుకోవద్దు. నేను శాస్త్ర సంబంధమైన విషయాలని క్షయమాసం దాన్ని ఈ కొట్లాట ప్రారంభమైన తర్వాత సంవత్సరం నుంచి మొత్తం అన్ని రకాల గ్రంథాల నుంచి ఉన్న విశేషాలను తెప్పించుకుని దానికి సంబంధించిన పండితుల దగ్గర కూర్చొని మొత్తం వివరాలను తీసుకున్నాను. అందువల్ల పూర్తిగా మాట్లాడడం జరుగుతుంది. ఈ గణితానుగతంగా ఖచ్చితంగా ఒక క్షయమాసాన్ని మనం నిర్ధారిస్తున్నామంటే సిద్ధాంత గ్రంథాల్లో చెప్పిన మాటల్లో ఒక మాసంలో చంద్రమాన మాసంలో రెండు సంక్రమణాలు రావాలి, అలాగే దాని ముందు ఒక అధిక మాసం, దాని తర్వాత ఒక అధిక మాసం వస్తుందని చెప్పారు. ఈ సందర్భాల్లో కీలక సంవత్సరంలో కార్తీక మాసంలో అధిక మాసం వచ్చింది, ఆ తర్వాత వెంటనే వచ్చేటువంటి చైత్రమాసం అధిక మాసం వచ్చింది, మధ్యలో వచ్చినటువంటి నిజ కార్తీక మాసం మార్గశిర మాసంతో కలిసిపోయింది. ఇది తెలంగాణలో వాళ్ళు రిలీజ్ చేస్తున్నటువంటి పంచాంగాల కూడా వచ్చేసింది. అలాగే ఆంధ్రాలో కూడా మరి పండితులందరూ కూడా కూర్చుని నిర్ధారణ చేసుకుని వాళ్ళందరికీ కూడా ఇదే తీరుగా వచ్చింది. ఇక్కడ క్షయమాసాన్ని ముందు వెనక వచ్చేటువంటి అధిక మాసాలు ఉన్నాయి, మధ్యలో క్షయమాసం వచ్చింది అని ఒకదాని నిర్ణయంతో గణితంలో వ్యవహారం చేసుకొస్తారు.
ఇంకా ఒకే మాసంలో రెండు అధిక మాసాలు, రెండు సంక్రమణాలు జరగడం, ముందు వెనక అధిక మాసాలు రావడం, ఇది ప్రాథమికం ప్లస్ అల్టిమేట్. ఇది గణితం ప్రకారంగా ఇది అధిక క్షయమాసం నిర్ధారణ చేయాల్సిందే. ఇందాక నేను చెప్పిన నా సొంత అభిప్రాయం, దేశాంత సంస్కారాల్లో ఒకవేళ కొన్ని ప్రాంతాలకి క్షయమాసంగా కనబడి కొన్ని ప్రాంతాలకు క్షయమాసంగా కనబడిన సందర్భాన్ని మనం గణితంలో తీసుకోరాదు అనేటువంటి మాట ఉదాహరణకి బలమైనటువంటి వ్యాఖ్యానంతో మన వాళ్ళు ముందు తీసుకెళ్తున్నారు. అది అధిక మాసానికి కూడా అమలు చేయాలి. అన్నప్పుడు అధిక మాసానికి లేనటువంటి ఆ గొడవ, దేశాంతర సంస్కారం గొడవ క్షయమాసానికి మాత్రం ఎందుకు? కాబట్టి అదంత బలిష్టమైనటువంటి వాక్యంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక పైన మీకు లాస్ట్ ఒక వీడియో రిలీజ్ చేసాం, సూర్య సంక్రమణాలు కరెక్ట్గా వచ్చినాయి లేదా అని చెప్పి. ఈ ఈ సిద్ధాంతపరమైనటువంటి పాఠాలు జరుగుతుంటే అందరూ అవే అడుగుతున్నారు. మనకి టీవీలో కూడా డైరెక్ట్ లైవ్లో ఉంది కదా, ఈ యూట్యూబ్లోనే కాకుండా టీవీలో డైరెక్ట్గా అవుతుంది కదా, అందువల్ల చాలామంది చూసి అందులోంచి మనకి ఈ పాఠాల నుంచి ప్రశ్నలు అడుగుతున్నారు. ముహూర్త బాలశిక్ష, జ్యోతిష బాలశిక్ష వీటిలో మనం అవన్నీ చెప్పుకుంటూ వస్తున్నాం. ఇక మరి రాబోయే కీలకలో అందరికీ కూడా ఇట్లాగే అధిక కార్తీకం, నిజ కార్తీకం ప్లస్ మార్గశిరం కలిసి వచ్చినాయి. దీన్ని సూర్య సిద్ధాంతం ప్రకారంగా కూడా గణితాలు చేయించాం. చేయించిన వాటిలో మా వరకు కూడా మేము చేయించిన తీరు ప్రకారంగా సూర్య సిద్ధాంతం ప్రకారం కూడా అట్లాగే వచ్చినాయి. ఇంకా మనకి కొంతమందికి ఏంటంటే సూర్య సంక్రమణాన్ని కూడుకుని ఆరు గంటల పన్నెండు నిమిషాలు లాస్ట్ సంక్రమణానికి సంక్రమణానికి బ్యాలెన్స్ సరిపోయిందో చూసుకోండి అనేటువంటి సిద్ధాంతం ఒకటి లాజిక్ లాస్ట్ టైం మనం రిలీజ్ చేసాం. దాన్ని కూడా చూసి అడిగారు చాలామంది. సరే, ఇక అందరికీ అంటే చేతిలో ఇమీడియట్గా రెడ్ హ్యాండెడ్గా రెడీ రెక్నర్లాగా దొరికేది బుట్టేవారి పంచాంగం. వారి పంచాంగంలో మరి కీలకాంశంలో కార్తీకం మార్గశిరం రాశారు కదా అని చెప్పి చాలామంది ఫోన్లు చేశారు. ఇది కొంతమంది ఇది కూడా చూసారు, ఏమంటే ఇది ఏడు ముప్పై మూడు సంక్రమణం ఆరు ముప్పై మూడు పడిందంటే అది ప్రింటింగ్ పొరపాటు. చిన్న ఉత్తరం రాస్తేనే, చిన్న కాగితం రాస్తేనే మనం అనేక పొరపాట్లు రాస్తూ ఉంటాం. అంత వంద సంవత్సరాల పంచాంగంలో ప్రింటింగ్ పొరపాట్లు సహజంగా వచ్చినాయని దాన్ని మనం తప్పుగా తీసుకోకూడదు. ఆ ప్రింటింగ్ పొరపాటు మీద ఆ సంక్రమణం ఏడు ముప్పై మూడు పడాల్సింది ఆరు ముప్పై మూడు పడిపోయిన కారణంగా దాన్ని ఆయన కొంచెం పొరపాటు పడడం, ప్రమాదో ధీమతామపి. ఆయన అందులో కార్తీక మార్గశిరాలు రాశారు. తిథులు, వారాలు, నక్షత్రాలు, సంక్రమణాలు, ప్రవేశాలు అన్నీ కూడా గణకాంతం ప్రకారంగా అందులో ఏమీ పొరపాటు లేదు. లోపల ఉన్న సరుకు అంతా ఒకటే ఉంది, చక్కగానే ఉంది, కరెక్ట్గానే ఉంది. ఆ ఒక్క సంక్రమణ సమయం మాత్రం ఏడు ముప్పై మూడు అనేది ఆరు ముప్పై మూడుకు పొరపాటు పడింది. దాని మూలంగా పైన లేబుల్ కార్తీకం మార్గశిరం పడ్డాయి. అది అధిక కార్తీకం, ఆ పక్కనే ఉన్నటువంటి మార్గశిరం నిజ కార్తీక ప్లస్ మార్గశిర యుగళి అవుతుంది. దాని ఆయన కూడా రెగ్యులర్ పంచాంగంలో ఇట్లాంటి చిన్న చిన్న పొరపాట్లు, ప్రింటింగ్ మిస్టేక్లు ఉంటే రెగ్యులర్ పంచాంగం ప్రతి సంవత్సరం రిలీజ్ చేసే పంచాంగంలో సరి చేసుకుంటూ వస్తున్నారు. ఆయన చాలా బుద్ధిమంతుడు. ఆయన ఇట్లాంటి సందర్భాలు వచ్చినప్పుడు ఎవరికి అందుబాటుగా దొరకకుండా ఉండేలాగానే ఆయన జాగ్రత్త పడుతూ ఉంటాడు తన గణితాల వరకు. కాబట్టి ఇక్కడ లాస్ట్ సంక్రమణానికి ఈ సంక్రమణానికి ఆరు గంటల పన్నెండు నిమిషాల వ్యవధి తేడా వచ్చేది కూడా కనబడుతుంది. కాబట్టి నేను ఆంగ్ల సంవత్సరంలో పంచాంగం మొదలెట్టాను, ఆయన ప్రజోత్పత్తి సంవత్సరంలో పంచాంగం మొదలెట్టారు. ఇవాళ పూర్వబద్ధ పంచాంగంలో ఉన్న వాళ్ళలో మేమిద్దరం సీనియర్లు. చాలా కాలంగా ఆయన మనస్తత్వం నాకు తెలుసు. ఆయన కూడా రేపు వచ్చే పంచాంగంలో ఇంచుమించుగా అధిక కార్తీకం, అది కీలక సంవత్సరంలో రాసేటప్పుడు అధిక కార్తీకం అని, నిజ కార్తీక ప్లస్ మార్గశిరం అని చెప్పి రాస్తారు. కారణం ఏంటంటే మరి ఎదుర్కొన్నా కనబడుతున్న అంశమే కదండి. దాన్ని ఏదైనా మసిపూసి మారేడుగా చేయాలంటే అనేకమైన వ్యాఖ్యానాలు తప్పులు రాయాలి. దానికంటే తేలిగ్గా అయిపోలే. శతాబ్ద పంచాంగంలో చిన్న పొరపాటు పడిన కారణంగా అంటే అయిపోతుంది. ఎందుకంటే తిదివార నక్షత్రాలే మారకల్లా పైన ఆ కార్తీక మాసం అనే లేబుల్కి అధిక కార్తీకం పడిపోతుంది, ఇక్కడ మార్గశిరం అనే దానికి క్షయమాసంగా పడిపోతుంది. కాబట్టి ఆయన కూడా ఎదుర్కొన్న గణితం ప్రకారం ఆయన కూడా అట్లాగే వచ్చింది కాబట్టి అది కూడా ఆయన మేనేస్తారు. పైగా రెండోది అందరినీ కలుపుకుంటూ వెళ్ళాలని తత్వం ఉన్న మనిషి ఆయన. ఇప్పుడు భారత ఆంధ్రదేశంలో పంచాంగతలందరినీ కూడా ఒకే తాటి మీద తీసుకొచ్చి నడుపుకుంటూ వెళ్ళాలనే ప్రయత్నంలో చాలా గట్టి కృషి చేస్తున్నటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన ఆయన గణితాలను కూడా ఇది రాసుకుంటూ వస్తారు, కనబడుతుంది ఎదుర్కొండా ఆయన కూడా అట్లాగే వచ్చినాయి. అధిక కార్తీకం, నిజ కార్తీక ప్లస్ మార్గశిరం వచ్చినాయి. ఈ విధంగా రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో మీకు ఈ క్షయమాసం గుర్తించే సందర్భాలు ఎట్లాగా అంటే, ఇప్పుడున్న వాళ్ళలో ఆ ఎనభై ఏళ్ళలో వచ్చినటువంటి క్షయమాసాన్ని గణన చేసిన పండితులు లేరు కాబట్టి, ఎందుకంటే అందరూ కూడా ముప్పై ఐదు ముప్పై ఆరేళ్ల సీనియారిటీ ఉన్న వాళ్ళే కదా, అంతకుముందు ఉన్నవాళ్ళు లేరు, నలభైలో యాభైలో ఉన్నవాళ్ళు లేరు. అందువల్ల ఇప్పుడు అడుగుతున్నారు. మనం పాత పంచాంగం తీసి చూస్తే అందులో ఎదురుకుండా కనబడుతుంది. ఒక క్షయమాసంలో రెండు సంక్రమణాలు ఉండడం గమనిస్తాం. క్షయమాసానికి ముందు ఒక అధిక మాసం నడుస్తుంది, తర్వాత ఒక అధిక మాసం నడుస్తుంది. ఇది ఇంకా ఇంకా ఇట్లా డీటెయిల్గా చూస్తాం అంటే పంచాంగం గణితం చేసేటప్పుడు పంచాంగకర్తలకు మాత్రం తెలుస్తుంది. ఈ యొక్క ఆహారగణాలు అని చెప్పి చేస్తూ ఉంటారు. ఆహారగణాలు కట్టేటప్పుడు అందులో మనకి జనరల్గా కీలక సంవత్సరం ఉగాది నాడు కట్టినటువంటి ఆహారగణాల్లో అధిక మాసాల గణన చేశాక వెంటనే తర్వాత నెక్స్ట్ సౌమ్య సంవత్సరం చేసేటప్పుడు అక్కడ ఒక అధిక మాసం పెరిగినట్టు కనబడుతుంది. ఆ తర్వాత మళ్ళీ వెంటనే చైత్రమాసం కూడా వచ్చిందా, పోనీ ఇక్కడ ఏమైనా పొరపాటున హర్గణాల్లో మనం అధిక మాసం గణన తప్పు చేసామా అనుకుంటే ఆ తర్వాత వెంటనే ఇక్కడ ఒక చైత్రమాసం అధిక మాసం వచ్చిందని నెక్స్ట్ చేసే హర్గణంలో రెండు అధిక మాసాలను ఎక్స్ట్రా చూపిస్తుంది. అంటే కీలక ఉగాది చేసినటువంటి హర్గణాలకు ఉన్నటువంటి అధిక మాస గణనకి అవతల రెండు చూపిస్తుంది. అది పంచాంగతలకు మాత్రం ఆ లాజిక్ తెలుస్తుంది. అది కూడా పెన్ను పేపర్ పెట్టుకుని గణితం చేసే వాళ్ళకి మాత్రం తెలుస్తుంది. అలాగే కంప్యూటర్ ప్యాకేజ్ సొంతగా తయారు చేసుకున్న వాళ్ళు కూడా దాని మీద దృష్టి పెట్టి చేస్తే దాని మీద ఆ డిఫరెన్స్ కనబడుతుంది. కాబట్టి ఇక్కడ కార్తీకంలో కీలక అదే కీలక మాసంలో కార్తీక మాసం అధిక మాసం రావడం, వెంటనే నిజ కార్తీక ప్లస్ మార్గశిర మాసం రావడం అనేది జరిగింది.
నేను ఇంత విషయాలు చెప్తున్నా కదా, ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను మీకు. నన్ను ఎక్కడికి రమ్మంటే అక్కడికి రాగలను, ఎప్పుడు రమ్మంటే ఎప్పుడు రాగలను. నేను చేసేటువంటి నరకంఠీరవం గణితం, ఆ నరకంఠీరవం గణిత శృంగేరి వారి దగ్గర నుంచి పరంపరగా వస్తుంది నరసింహ గణితం అనే పేరుతో. ఆ గణితం ప్రకారంగా రాబోయే కీలక సంవత్సరంలో కార్తీక మాసం అధిక మాసం వచ్చి వెంటనే నిజ కార్తీకం ప్లస్ మార్గశిరం కలిసి క్షయమాసంగా వచ్చినట్టుగా గణితం ప్రకారంగా నేను చేసి ఈ గణితం కరెక్టే, తప్పు లేదు అని మీ అందరి చేత అనిపించుకునే స్థాయిలో గణితాన్ని చూపించగలను. అసలు నాకు ప్రతి సంవత్సరం కూడా నేను వర్క్ చేసిన గణితం పుస్తకాన్ని వాట్సాప్లో, యూట్యూబ్, Telegram లో పెట్టే అలవాటు ఉంది. అది అప్పటిదాకా కాకుండా ఈ సంవత్సరం పెట్టే ఉద్దేశంలో, ఎందుకంటే చాలామంది సంవత్సరం రెండు సంవత్సరాల ముందు నుంచే కొంతమంది ప్లానింగ్లో ఉన్నారని మా పంచాంగంలో ఇప్పుడు రెండు సంవత్సరాల అంశాలు రాస్తున్నాం. నా పంచాంగం ఒక దాంట్లో రెండు సంవత్సరాల ముహూర్తాలు, రెండు సంవత్సరాల గ్రహచారం, రెండు సంవత్సరాల పండుగలు ఉంటూ ఉంటాయి. ఆ విధంగా కొంచెం అడ్వాన్స్గా ప్రిపేర్ అయ్యే ప్రయత్నంలోనే కీలక సంవత్సరం కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. సూర్య సిద్ధాంతం ప్రకారం కూడా నేను సూర్య సిద్ధాంతం చదువుకున్నప్పటికీ కూడా ఆ గణితం చేసే విధానానికి కంప్యూటర్ ప్యాకేజీ మారుతి శివరామ శర్మ గారి దగ్గర చేయించుకుని ఆయన చేత ఆ కీలక సంవత్సరం పంచాంగం ప్రింట్ అంతా కూడా తీసుకుని రెడీ పెట్టుకున్నాను. కార్తీకం అధిక మాసం వచ్చింది, వెంటనే నిజ కార్తీకం ప్లస్ మార్గశిర మాసం కలిసి వచ్చినాయి. ఆంధ్రదేశంలో కూడా అందరూ పూర్వపతి పంచాంగంతో రాస్తారు. ఇప్పుడు ప్రింట్ అయిపోయిన పంచాంగాల్లో మన తెర పొరపాటును సరి చేసుకుని వెళ్తారు. అది చిన్న పొరపాటు, అది అందులో దాన్ని తేలిగ్గా సరి చేయొచ్చు. దాని ఏదో మసిపూసి మారేడుగా చేద్దామంటే చాలా పెద్ద తతంగమై దొరికిపోయే అవకాశం వస్తుంది. కాబట్టి ఎవరు అట్లా చేయరు కూడా. అందువలన అందరూ కూడా ఒకటి రాసే అవకాశం ఉంది. క్షయమాసాన్ని ఇట్లాగే గుర్తిస్తారు, ఇంక వేరే లేవు. వేరే క్షయమాస తత్వవివేకం అని చెప్పేసి చింతలపాటి వారు కొప్పరం సిద్ధాంతులు గారు రాసినటువంటి పుస్తకంలో కానీ, పిడపర్తి వారు రాసిన పుస్తకంలో కానీ దాని మీద ఉన్నటువంటి వ్యాఖ్యానాల్లో ఈ అంశాలను ప్రస్తావన చేసుకుని వెళ్తే ఖచ్చితంగా క్షయమాసం కనబడుతోంది, క్షయమాసం వస్తుంది. గణితం ప్రకారం వచ్చిన దానికి కాకుండా ఇంకా ఈ విధంగా చేయాలి, వేరే వేరే పద్ధతులు చేయాలి అనేటువంటి అంశాలు చాలా ఉన్నాయి. వాటి ద్వారా కొందరు పెద్దలు ఇప్పుడు నిర్ధారించే ప్రయత్నంలో ఉన్నారు. అది కనుక వాళ్ళు కూడా ఓపెన్గా ప్రస్తావన చేయడం కాకుండా, మాట్లాడడం కాకుండా గణితం పెన్ను పేపర్ పెట్టి ఈ విధంగా చేయాలి, ఈ విధంగా చేసిన దాని ప్రకారం దీనికి క్షయమాసం చూపించకూడదు అని కనుక అంటే అప్పుడేమైనా మార్పు తీసుకోవచ్చు. అనేవాళ్ళు ఎవరు కూడా పెన్ను పేపర్ పెట్టి గణితం చేసి చూపించట్లా. చూపించిన వాళ్ళ యొక్క మాటలకు విలువ పెద్దగా ఎవరు కదా సమాజం. గణితం ప్రకారంగా వస్తున్నటువంటి అంశాన్ని ప్రస్తావన చేస్తే కూడా చూపిస్తున్న వాళ్ళ మాటలకే ఎక్కువగా ప్రస్తావన తీసుకొస్తారు. కాబట్టి దాని ప్రకారంగా అయితే సహజంగా ఒక సామాన్య వాక్యం ఏంటంటే నూట నలభై ఒక్క సంవత్సరాలకు ఒకసారి క్షయమాసం వస్తుంది, తర్వాత పంతొమ్మిది సంవత్సరాలకు ఒకసారి క్షయమాసం వస్తుంది అని చెప్పేసి ఒక సామాన్య వాక్యం ఉంది. అది అలా రావచ్చు, ఒక్కొక్కసారి కదాచిత్గా మార్పు రావచ్చు. కాబట్టి దాని గురించి మనం ప్రస్తావన చేసుకోవాల్సిన అవసరం లేకుండానే మన వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. క్షయమాసం వస్తుంది, క్షయమాసమే ఉంది కీలక సంవత్సరంలో, అందరూ కూడా ఇది గమనించండి. స్వస్తి.